పవర్ స్టార్ అంటే ఏమిటో, ఆయన రాకంటే ఏ స్థాయిలో పండగో మళ్ళీ మరోసారి థియేటర్లో చూపించిన cinema O G. They call him O G. ఇది సినిమా కాదు బ్రో, ఇది పవర్ రీసెర్చ్. పవన్ కళ్యాణ్ గారి మాస్ హంగామా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సినిమా మొదలవుతుంది చాలా సైలెంట్గా. కానీ ఆ సైలెన్స్కి అర్థం తర్వాతే తెలుస్తుంది. ఎందుకంటే ఆ సైలెన్స్ వెనుక తుఫానుంది. ఆ తుఫాను పేరు సూర్య. చాలా ఏళ్ల తర్వాత ఇండియాకు తిరిగి వస్తున్నాడు. గ్యాంగ్స్టర్ ప్రపంచంలో ఒకప్పుడు అతడే రాజు. అతని పేరు వినగానే విలన్స్ గుండెల్లో గాలి ఆగేది. ఇప్పుడు ఆ రాజు తిరిగి వచ్చాడు, కొత్త గేమ్ ఆడడానికి. సూర్య కథ సింపుల్గా అనిపిస్తుంది, కానీ ప్రతి సీన్లో ఒక మాస్ తుఫాను ఉంటుంది. అతను ఎందుకు వచ్చాడు, ఎవరి కోసం వచ్చాడు, ఎవర్ని ఎదుర్కొంటాడు అనేది సినిమా మొత్తం థ్రిల్లుగా సాగుతుంది. అతని గతం అతన్ని వెనకపడుతుంది, కొత్త శత్రువులు ముందుకు వస్తారు. కాని సూర్య ఒక్క అడుగు వేస్తే నేల కంపిస్తుంది. ఒక్క చూపు చూస్తే విలన్ వెనక్కి తగ్గిపోతాడు. పవన్ కళ్యాణ్ screen presence. మొదటి ఫ్రేమ్ నుండే పవర్ స్టార్ స్క్రీన్ మీద డామినేట్ చేస్తారు. ఆయన ఎంట్రీ సీన్లో థియేటర్ మొత్తం గర్జనలతో మార్మోగుతుంది. ప్రతి డైలాగ్, ప్రతి యాక్షన్, ప్రతి వాక్ అన్నీ ఫ్యాన్స్కి మాస్ ఫీస్ట్. ఒక పంచ్ డైలాగ్ వినగానే చప్పట్లతో థియేటర్ కంపిస్తుంది. నన్ను చంపాననుకునేవాళ్లు చాలామంది ఉన్నారు, కానీ నన్ను అర్థం చేసుకునేవారు ఒక్కరే ఉన్నారు, అదే నేను. Action scenes. ఈ సినిమా హైలైట్ అంటే యాక్షన్. పవన్ కళ్యాణ్ ఒక్కరే సైన్యంలా కనిపిస్తాడు. స్లో మోషన్ షాట్స్లో ఆయన వాక్ చేస్తే అది సినిమా కాదు బ్రో, అది మాస్ దేవుడు రాక. ఒక్క పంచ్ కొడితే విలన్ ఎగిరిపోతాడు. ఒక్క లుక్ ఇస్తే ఫైటర్స్ గుండెల్లో భయం చొరబడుతుంది. Villain and clash. Emraan Hashmi విలన్గా entry ఇచ్చాడు. పవన్, ఎమ్రాన్ మధ్య జరిగే సీన్స్ అంటే సీరియస్ ఫైర్. ఈ ఇద్దరి క్లాష్ సీన్స్ సినిమాకి పీక్ పాయింట్. ఎవరు ఎవరికీ తగ్గరు. ఇద్దరూ తమ తమ రూల్స్ మీద ఆడతారు. థియేటర్లో ఈ సీన్స్కి ఫ్యాన్స్ కేకలు తప్పవు. టెక్నికల్ హంగులు. డైరెక్టర్ సుజీత్ పవర్ స్టార్ ఇమేజ్కి తగ్గట్టు సినిమా తీర్చిదిద్దాడు. కథ సింపుల్ అయినా స్క్రీన్ ప్లే స్టైలిష్గా, రాకింగ్గా ఉంటుంది. సినిమాటోగ్రఫీ అద్భుతంగా ఉంది. జపాన్ బ్యాక్డ్రాప్లో సీన్స్ హాలీవుడ్ లెవెల్లో తీశారు. థమన్ మ్యూజిక్ అంటే సీన్ స్టార్ట్ కాకముందే బీపీ పెరిగిపోతుంది. బీజీఎం ఒక్కసారి విన్నాక థియేటర్లో సైలెన్స్ అనే మాటే ఉండదు. Plus points: Pawan Kalyan screen dominance, powerful dialogues and punch lines, high voltage action sequence, Pawan Emraan clash, music and visuals. Minus points: కథలో పెద్దగా కొత్తదనం లేదు. సెకండ్ హాఫ్లో కొంత లాగిన ఫీలింగ్ వస్తుంది. కానీ ఇవన్నీ మాస్ హంగామా ముందు చిన్న విషయాలే. ఫ్యాన్స్ కోసం ఓజీ అనేది సినిమా కాదు బ్రో, ఇది పవర్ స్టార్ పవర్ రిటర్న్. ఇది ఒక్కరిని కాదు, కోట్ల మందిని థియేటర్కి తీసుకువచ్చే సినిమా. మాస్ అంటే ఏమిటో కొత్త జనరేషన్కి చూపించే సినిమా ఇది. తన రూల్స్తో వస్తాడు, తన స్టైల్తో దించేస్తాడు. ఒక్క సూర్య రాకతో గ్యాంగ్స్టర్ వరల్డ్ మళ్లీ రీసెట్ అవుతుంది. మా rating three by five. Pawan Kalyan fans కోసం పండగ. ఇదే bros power star O G review. మీ ఫేవరెట్ సీన్ ఏదో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటివి మాస్ రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Until then, they call him O G, కాని మనం పవర్ స్టార్ అంటాం.